టెంకాయలో అద్భుతం, దాన్ని తింటే స్వర్గం. మీరు ఎప్పుడన్నా చూసారా? అలా అయితే ఈ వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి మీకోసమే. ముందుగా టెంకాయకి మూడు సుడులు అయితే ఉంటాయి. అందులో ఒక సుడికి అయితే మనం అయితే హోల్ అయితే పెట్టేసుకోవాలి. హోల్ పెట్టుకున్న తర్వాత లోపల ఉన్న టెంకాయ నీళ్ళు అయితే తీసేసుకోవాలి. తీసిన తర్వాత మన సాయిగాడు అయితే నాకైతే కొన్ని అయితే ఇచ్చాడు ప్రేమతో. వాటికి కావాల్సిన సామాను వచ్చి బెల్లం, ద్రాక్ష, ఏలగలు, నెయ్యి, అలాగే మనం కొత్తగా అయితే బూస్ట్ కూడా అయితే ట్రై చేస్తున్నాం. మనం టెంకాయకి పెట్టుకున్న హోల్ వచ్చి అంత అందులో సరిపడేటట్టు బెల్లాన్ని అయితే నీట్ గా తరిగేసుకుందాం చిన్నగా. కొంచెం కొంచెం బెల్లపు ముక్కలు ఆ టెంకాయ లోపల అయితే వేసుకోవాలి. ఆ తర్వాత నెయ్యి, ఏలగలు, ద్రాక్ష కూడా అయితే వేసుకోవాలి. మనం తెచ్చుకున్న సామాను టెంకాయ లోపల వేసుకున్న ఒక పుల్ల అయితే పెట్టేసుకోవాలి. టెంకాయకి అడ్డంగా పుల్ల పెట్టుకున్న తర్వాత బగబగ మండే మంట మీద ఈ టెంకాయలు అయితే పెట్టేసుకుని బాగా కాల్చుకునేటట్టు అయితే చూసేసుకోవాలి. ఫుల్ వీడియో చూడాలనుకుంటే ALP 955 కింద ప్లే బటన్ అయితే ఉంది, క్లిక్ చేసి పూర్తిగా చూసేయండి. టెంకాయలు అయితే బాగా కాలిపోయినాయి, ఇంక దించేసుకున్నాం. ఇంక లేట్ లేకుండా మన వాళ్ళైతే టెంకాయని ఓపెన్ చేసి చూసారు. బెల్లం పాకం వచ్చినట్టు వచ్చింది, కానీ టెంకాయ ఆ బెల్లం పాకం వల్ల డిఫరెంట్ టేస్ట్ అయితే వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసే పని ట్రై చేయండి, చాలా బాగుంటది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.